వీడియో తీసామా? బాగుండదా? ఇదైతే సరిపోద్ది. ఎట్లా ఊపచ్చు? మా ఇంట్లో ఉండేది అసలు ఊపేకే రాదు, గోడలు తగులుతాయి కదా. కదా ఉడదు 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 ఉండిడే.
ఊగుతా లైటింగ్ గట్టి కట్టేవనే.
కట్టాను, గట్టి కట్టాను. ఇది కూడా మీ బాబు కట్టిందే చూడు తొట్లి.
గ్లోరకు ఫోనే చేసలేము ఎన్ని రోజులే.
ఊపల్లంట అది పాప ఊపాబే.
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 ఏ వద్దురాలే వద్దురాలే. లేదులే డాడీ, నేను ఊపుతాను ఉండు. ఊగమ్మా. ఉన్నా గట్టి పట్టుకో. అలే.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా వినోద్కి అయితే మాత్రానికి షంగన్ రోజుల తర్వాత అయితే ఎందుకు గుర్తొచ్చిందో నాకైతే తెలియదబ్బా. పచ్చి నూనె కారము పచ్చికారము తగినంత ఉప్పు బూలేకి వేసుకొని కలుపుకొని తింటాం చూడండి, అది నాకు కావాలా చెయ్యి అనుకోని అని అడుగుతున్నాడు. ఈ టైం అప్పుడు ఏటికి వినోద్ అంటే లేదు లేదులే నేను తింటాను తినాలనిపిస్తుంది అని అన్నాడు అనమాట. సర్లే తినాలనిపించినప్పుడే తింటేనే గింత ఎక్కువ తింటాడని నేను కూడా సరే చేద్దామని అయితే చేసి పెడదామని అయితే చేస్తున్నాను అబ్బా వినోద్ కోసం అయితే. మీరు కూడా చిన్నప్పుడు అయితే చేసుకొని తింటారు కదా, ఎవరైతే తింటారో ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. ఇట్లా పచ్చి నూనె కారము ఉప్పు వేసుకొని తినింది. నేనైతే ఇంకా లేట్ చేయకుండా వినోద్ కోసం అయితే చేసిస్తాను. నేను కూడా తింటాను లేండి, పేరు వినోద్ అయినా నోరు కూడా నాది, నేను కూడా తింటాను, నాకు కూడా తినాలనిపిస్తున్నది. ఓమా హైరా
ఏం లేదు, తొట్లాగేదే ఊపాలి ఇప్పుడు మరి. గట్టి పట్టుకో. ఓ చేతులు ఇటు కూర్చునేది అమ్మ కట్టేమని కష. గట్టి కూసుకో.
వినోద్ ఇద్దరు ఈ భూ అయిపోగొట్టాలి చూడు వినోద్.
అయిపోతుంది. పట్టుకో, చేతులు పట్టుకో డాడీ అట్లా.
బూలేకి కారం వేసుకుంటున్నాను చూడండి, అందరికి తెలిసిందేలేండి, చిన్నప్పుడు తినే ఉంటారు అందరూ. కొంచెం వేస్తా కారం.
కారం వేయాలి ఇంకా సరిపోలేదమ్మా.
ఏ కారం ఎక్కువ ఉండదు. నా నాతదడ ఓమా.
మామూలే ఉప్పే చూసేయమ్మా తెచ్చేసా. మరి అట్లని సప్పుగానే చేసావు.
లేదు, ఇంట్లో ఉప్పు కారము నూనె మూడు సరి సమానం పడితేనే రుచి ఉండేది.
యమ్మా నీ తొట్లు ఆగినప్పుడల్లా ఊపాలి ఆతలే ఊగ్గుసుకో.
ఎండాకాలం కదా. ఉప్పు కారము నూనె అయితే వేసాను. ఇప్పుడు అంతా కలుపుకుందాం బువ్వని. అందుకే ఇంకా ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే మాత్రం వేసుకుందాం. తక్కువ అయితే నేనైతే ఇంకా అన్ని కరెక్ట్ వేసానని అనుకుంటున్నాను.
భూ ఇంటికాడ దండికి కనపడే కొంచెమే కనొస్తుంది కదా లేడా.
గిన్నెలా మరి అట్టే కనిపించేది.
ఇప్పుడు ఆ గిన్నెలో అన్నం ఏం లేదు ఇంకా.
ఏం లేదుగా.
ఎవరని
ఆహా, ఏ మీరు చిన్నది తింటున్నాం కదా వినా.
సేమ్.
నన్ను ఇప్పుడు నిజం చెప్తాను చూడి, నన్ను ఎప్పుడో కానీ ఇప్పుడే కడుపుతో ఉన్నప్పుడే ఇట్లా చేసుకొని తిందామని అనిపించి నాకు. ఏమిటికో మరి మర్చిపోయినా, కానీ ఏదో మర్చిపోయినా అనుకుంటున్నాను. అయితే ఆ పొద్దు గుర్తు రాలేదు ఇంక నాకు మొత్తానికి. తిరిగి మరి ఈ పొద్దు గుర్తొచ్చింది.
అమ్మ ఊపుతానున్నామా ఎమ్మని.
ఓమా,
నా కొడుకు తొట్లు ఆగిపోయి తలక్కలే. నా కొడుకు గట్టి పట్టుకో.
అయినా పైన ఉండేదే మేలులే పాప, కిందికి వస్తే బొగ్గులు తినేది రాళ్ళు తినేది పెడుతుంది.
అవు గ్లోరాకి తొట్లు గట్టి బాగా చేసేది.
బాబు వినోద్ రెడీ వినోద్. గుడ్డు కారము నూనె ఉప్పు కలిపేనే. నూనె కూడా సరిపోతుంది, ఉప్పే. రావిన తొందర తిందాం రా, సరిపోయేదే.
సరిపోయినా ఏమన్నా ఇలా.
ఏమీ అవసరం లేదు, తిందిరా.
సరే ఫ్రెండ్స్ ఒకసారి అయితే టేస్ట్ అయితే చూద్దాము. చాలా చాలా రోజులైందనమాట ఇట్లా తిని. కారము ఉప్పు ఎప్పుడో ఇంకా మా అభియాన్ ఎంత ఉన్నప్పుడు తింటుంటే, చిన్నగా ఉన్నప్పుడు తింటుంటాం అనమాట. సో మళ్ళీ ఇప్పుడే సో ఒకసారి అయితే చూద్దాం ఎట్లుంటుందో.
నన్ను తినిపిస్తావు వినోద్?